కర్నూలు జిల్లా ఆస్పరి పోలీస్ స్టేషన్ను ఆకస్మిక తనిఖీ చేసిన కర్నూలు జిల్లా ఎస్పీ శ్రీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ గారు. ఆస్పరి పోలీస్ స్టేషన్ను కర్నూలు జిల్లా ఎస్పీ శ్రీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ గారు మంగళవారం ఆకస్మిక తనిఖీ చేశారు. నేరాలు జరగకుండా అప్రమత్తంగా విధులు నిర్వహించాలని పోలీస్ అధికారులకు, పోలీస్ సిబ్బందికి సూచించారు. సిబ్బంది పనితీరును గురించి అడిగి తెలుసుకున్నారు. వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. తగిన సూచనలు, సలహాలు చేశారు. పోలీస్ స్టేషన్ పరిసరాలను పరిశీలించి పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. నేను సైబర్ స్మార్ట్ అనే అవగాహన కార్యక్రమంతో ప్రజలకు, విద్యార్థులకు అవగాహన కల్పించి సైబర్ నేరాల బారిన పడకుండా చేయాలని ఆదేశించారు. వివిధ కేసులలో పట్టుబడిన వాహనాలను డిస్పోజల్ చేయాలన్నారు. యూఐకే కేసులు తగిలించాలన్నారు. రాత్రి గస్తీ బాగా పెంచాలన్నారు. Drunk and drive, open drinking తనిఖీలు నిర్వహించాలన్నారు. పోలీస్ స్టేషన్ ఆశ్రయించే బాధితుల పట్ల మర్యాదపూర్వకంగా వ్యవహరించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆస్పరి సిఐడి ముస్తాన్ వలీ, ఆస్పరి ఎస్ఐ నరసింహులు, పోలీస్ సిబ్బంది ఉన్నారు.